GitaMadhurimalu. పరమాత్మను కర్మ బంధించదు. కృష్ణ పరమాత్మ నాలుగో అధ్యాయం అయిన జ్ఞాన కర్మ సన్యాస యోగంలో ముందు కర్మ ఎందుకు చేస్తారో చెప్పాడు. తర్వాత వర్ణాశ్రమ ధర్మాలు ఎలా ఏర్పడ్డాయో, మనుషులు కర్మని ఏ విధంగా ఎన్నుకుంటారో చెప్పాడు. ఆ సందర్భంలో నేను కూడా కర్మ చేస్తాను, కానీ కర్మ నన్ను బంధించదు, కర్మ ఫలం కూడా నన్ను బంధించదు అని చెప్పాడు. అది ఎక్కడ చెప్పాడు? నాలుగో అధ్యాయంలో పదమూడవ శ్లోకంలో రెండవ లైన్లోను పద్నాలుగవ శ్లోకంలోనూ చెప్పాడు. ముందు ఆ శ్లోకాలు చూద్దాం. తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం న మాం కర్మాణి లింపంతి న మే కర్మఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. కృష్ణ పరమాత్మ నేను కూడా కర్మ చేస్తాను కానీ కర్మ నన్ను బంధించదు అని చెప్తున్నాడు. కృష్ణ పరమాత్మ అంటే పరమాత్మ సృష్టికర్త, స్థితికర్త, లయకర్త, వేదాల కర్త, వేదాల ద్వారా ధర్మకర్త. అందువల్ల ఎప్పుడూ కర్మ చేస్తూనే ఉంటాడు. కానీ దానిలోని అద్భుతం ఏమిటంటే అంత కర్మ చేసినా కూడా అతన్ని ఏమాత్రం కర్మ బంధించదు. అర్జునుడు కర్మ బంధిస్తుంది కాబట్టి కర్మ నుంచి పారిపోవాలనుకుంటున్నాడు. అందువల్ల అర్జున కర్మ నుంచి పారిపోవాలని చూడకు అని చెప్పాలనుకుంటున్నాడు కృష్ణ పరమాత్మ. అర్జునుడు పుట్టుక వల్ల జాతి క్షత్రియుడు, అంతేకాదు గుణపరంగా కూడా క్షత్రియుడే. అర్జునుని లాంటి వారు అడవిలోకి వెళ్ళినా నాయకుడు కాకుండా ఉండలేరు. అందువల్ల అతను కర్మను వదలలేడు, వదలనవసరం లేదు కూడా. కర్మ చేసినా కూడా శాంతియుతంగా ఉండవచ్చు. ఆ భావాన్ని పదమూడవ శ్లోకంలో రెండవ లైన్లో మొదలెట్టాడు. పనస పండును కోయాలంటే దానికి చాకచక్యం కావాలి. చేతికి కత్తికి కొబ్బరి నూనె రాసి పండును కోయాలి. అప్పుడు మనకు ఆ పండు అంటుకోదు. కర్మ కూడా ఇదే సూత్రం పాటించాలి. కర్మ మనుషులను బంధిస్తుంది. అది తప్పించుకోవాలంటే జ్ఞానం అనే కొబ్బరి నూనె రాయాలి. ఇది మనం చూడబోయే అంశం. ఎలా జ్ఞానం పొందాలి, జ్ఞానం వల్ల కర్మకు కర్మఫలానికి బందీలు కాకుండా ఎలా ఉండగలమో వివరిస్తున్నాడు. జ్ఞానం ఎంత శక్తివంతమైనదో చూపడానికి కృష్ణ పరమాత్మ తననే ఉదాహరణగా చూపుతున్నాడు. ఒకవేళ ఏదైనా గుహలో ఉన్న జ్ఞాని విషయం చెప్తే నేను అక్కడికి వెళ్ళి కూర్చుంటా అనే ప్రమాదం ఉంది. కృష్ణ పరమాత్మ కూడా తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎన్నుకున్నాడు. అయినా కర్మ కానీ కర్మఫలం కానీ అతన్ని అంటలేదు. తస్య కర్తారమపి, నా కర్మల నుంచి నేను తప్పించుకోలేదు, నా కర్మలన్నీ నేను చేశాను.
అకర్తారం మాం విద్ధి, అంతరంగంలో అకర్తగా ఉండే తెలివి ఉంది అని తెలుసుకో. అంతరంగంలో అకర్త అంటే కర్మ వల్ల బంధింపబడకుండా ఉండగలడు. కర్మే కాదు కర్మఫలం కూడా అంటదని పద్నాలుగవ శ్లోకంలో చెప్తాడు. అవ్యయం, అవ్యయం అంటే నిర్వికారం. నిర్వికార అహం అస్మి. భగవంతుని ధర్మాలు ఏమిటి? భగవంతుడు సృష్టి స్థితి లయకారకుడు. అంతేకాదు, తను సృష్టించిన జగత్తు సమతుల్యంతో ఉండటానికి మనుషులకు ఒక జీవన విధానాన్ని నిర్దేశించాడు. దాన్నే వేదాలు అంటారు. ఆ వేదాల్లో వర్ణాశ్రమ ధర్మాలను నిర్దేశించాడు. అందువల్ల దానికి తగ్గట్టుగా కర్మ చేయాలి అని చెప్తూ తస్య కర్తారమపి, నేను అనేక కర్మలు చేస్తున్నా కూడా ఒక విషయం అర్థం చేసుకో అర్జున అంటున్నాడు. ఏమిటది? అకర్తారం మాం విద్ధి, నేను ఆ కర్మలకు బద్ధుడిని కాను. అవ్యయం, నిర్వికారంగా ఉన్నాను, వాటికి అతీతంగా ఉన్నాను, అసంగంగా ఉన్నాను. ఇప్పటి వరకు కర్మ నన్ను బంధించడు అని చెప్పాడు. ఇప్పుడు పద్నాలుగవ శ్లోకంలో కర్మే కాదు కర్మ ఫలం కూడా నన్ను బంధించదు అంటున్నాడు. నమాం కర్మాని లింపంతి, కర్మలు నన్ను బంధించవు. కర్మఫలే అపి మే స్పృహ, నాకు కర్మఫలాసక్తి కూడా లేదు. భగవంతుడు కర్మ సిద్ధాంతం ప్రకారం మీకు ఏది రాసి పెట్టి ఉంటే అది ఇస్తాడు, అంతేకాని మీరు ఏది కావాలనుకున్నారో అది ఇవ్వడు. మీకు ఏది రాసి పెట్టి ఉంటే అది ఇస్తాడు అని అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఒక పని యొక్క ఫలితం గురించిన ప్రణాళిక వేయటం వేరు, దాని గురించి బెంగపడటం వేరు. శాస్త్రం ఎన్నడూ ప్రణాళిక వేయవద్దని చెప్పదు. ఆ మాటకొస్తే ప్రణాళిక వేయకుండా ఏ పని చేయలేము కూడా. ఒక ఊరు వెళ్ళాలంటే దానికి రైలు టికెట్టో విమానం టికెట్టో కొనాలి. ప్రణాళిక లేకపోతే పని సవ్యంగా అవదు. ప్రణాళికకు బెంగకు మధ్య భేదం ఏమిటి, ఎలా తెలుస్తుంది అంటే చిన్న సూక్ష్మ భేదం ఉంది. ప్రణాళిక మీరు కోరి ప్రయత్నపూర్వకంగా చేసే చర్య. మీరు కోరుకున్న సమయంలో ప్రణాళిక వేసుకోవచ్చు, కానీ బెంగ విషయం అలా కాదు. అది మీకు తెలియకుండా యాంత్రికంగా జరుగుతుంది. సాయంకాలం ఆరు నుంచి ఏడు వరకు బెంగ పడతాను అని మీరు ప్రత్యేకించి సమయాన్ని కేటాయించలేరు. అందువల్ల ఒకసారి ప్రణాళిక వేసి దాన్ని ఆచరణలో పెట్టడానికి నిర్ణయించుకున్నాక అది జరుగుతుందో లేదోనని బెంగపడకండి. టికెట్ కొన్నాక ఇవాళ రైలు వెళ్తుందో లేదో అని బెంగపడకండి. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. అందువల్ల భగవంతుని బోధన మనం సరిగా అర్థం చేసుకోవాలి. బెంగపడకూడదు, కానీ ప్రణాళిక వేయాలి. నమే కర్మఫలే స్పృహ, నాకు కర్మఫలాసక్తి లేదు అంటున్నాడు కృష్ణ పరమాత్మ.
దానికి ఆయన తీసుకున్న ప్రత్యేక మందు ఏమిటి? జ్ఞానం. హోరున వాన కురుస్తుంటే మీరు వానను ఆపలేరు, కానీ రెయిన్ కోట్ వేసుకుని వెళ్తే తడవకుండా వెళ్ళగలరు. జ్ఞానం శక్తి, జ్ఞానం రక్షణ, జ్ఞానం అన్ని సమస్యలకు పరిష్కారం. ఆఖరికి శారీరక సమస్యలను కూడా తొలగిస్తుంది. ఎందుకంటే జ్ఞానం మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మన అనారోగ్యానికి సగం కారణం మానసిక దౌర్బల్యమే కాబట్టి ఎప్పుడైతే మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందో అప్పుడే శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రం ఉంటుంది. దర్శనం అంటే జ్ఞానం, సుదర్శనం అంటే సరి అయిన జ్ఞానం. ఈ సుదర్శన చక్రంతో సంసారాన్ని నాశనం చేయవచ్చు. అజ్ఞానం వల్ల ఏర్పడిన సంసారాన్ని, సంసారం వల్ల ఏర్పడిన పుణ్యపాపాలను, పుణ్యపాపాల వల్ల ఏర్పడిన సుఖ దుఃఖాలను అన్నింటినీ నాశనం చేయవచ్చు. ఈ సుదర్శన చక్రం కేవలం నాకు చెందిందే కాదు, మీరు కూడా పొందవచ్చు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. మామితి య అభిజానాతి, ఎవరైతే నా ఈ రహస్యం తెలుసుకుంటారో. ఏమిటా రహస్యం? కర్మ నుంచి స్వేచ్ఛ కాదు, కర్మ చేస్తున్నా కూడా స్వేచ్ఛ పొందవచ్చు. బాధ్యత నుంచి స్వేచ్ఛ కాదు, బాధ్యత ఉన్నా కూడా స్వేచ్ఛ పొందవచ్చు. ఏమిటా జ్ఞానం? ఇప్పుడు రాదు, తర్వాత శ్లోకాల్లో వస్తుంది. ఎవరైతే ఈ ఆత్మజ్ఞానం పొందుతారో సహ కర్మభిర్న బధ్యతే, వారు కర్మబద్ధులు కారు. ఎలాగైతే భగవంతుడు కర్మకు బందీ కాడో అలాగే జ్ఞాని కూడా కర్మకు బందీ కాడు. ఈత కొట్టడం రాని వ్యక్తి స్విమ్మింగ్ పూల్లో మరణించినా మరణించవచ్చు, కానీ ఈత వచ్చిన మనిషికి అదే స్విమ్మింగ్ పూల్ క్రీడారంగం అవుతుంది. నీళ్ళలో చాలాసేపు ఆడుకుంటాడు. అలాగే కర్మ కూడా స్విమ్మింగ్ పూల్ లాంటిదే. దానంతట అది ఆనందాన్ని ఇవ్వదు, దానంతట అది ప్రమాదాన్ని ఇవ్వదు. దానిలోకి దిగే ముందు అతనికి ఉన్న సంసిద్ధతను బట్టి ఉంటుంది. జ్ఞానికి కర్మ ఒక క్రీడ, అజ్ఞానికి కర్మ ఒక బంధం. అందువలనే భగవంతుడు అవతారం ఎత్తినప్పుడు చేసే కర్మలను లీల అంటాం. రాక్షస సంహారం కూడా లీలే. జ్ఞానికి కూడా ప్రతి ఒక్క చర్య లీలే. లీల అంటే ఆట.